రోదన పడుతున్న ఆత్మ. ఈ తమ్ముడు ఎందుకు పెట్టాను అంటే అంతకుముందు ఇక్కడ వీడియో తీ తీశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకంటూ ఏమైంది అనేది క్లారిటీ వస్తుంది. Okay guys.
ఇటు రాక సంవత్సరం సంవత్సరం అవుతుంది గాయస్. రేగి చెట్టు, నేరకాయ చెట్టు. ఓకే గాయస్, ఈ చెట్టు పేరు ఏందో తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఒక రూమ్ ఉంది గాయస్. ఈ రూమ్లో ఆఫీస్ రూమ్ అనుకుంటా. మరీ భయంకరంగా ఉంది చూడండి, మొత్తం చెట్లే, ఎటు చూసినా ఏమీ లేవు, మొత్తం చెట్లే గాయస్. అయితే నేను చెప్పా కదా, అదే బాబాది అటు పక్క పొలం ఉందని చెప్పేసి చెప్పా కదా, అది ఈ సైడ్ ఇటు పక్క. తను మోటార్ వేసుకోవటానికి ఇక్కడికి వస్తాడు. ఇక్కడ మోటార్ ఉందంట, తనకి మోటార్ వేసుకోవటానికి వస్తాడు. అయితే ఒకరోజు మరి ఏడో ఏడో చూసిందంట, నాకు మన రీసెంట్గా చెప్పాడు నాకు. సరే గాయస్, నైట్ అప్లోడ్ చేద్దాం, రూమ్ చూసి వద్దాం ముందు ఎట్లా ఉందో ఏందనేది. హలో, కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఓకే గాయస్, చూశారు కదా ఎట్లా ఉందో. పగలే భయంకరంగా ఉంది, నైట్ చూద్దాం చూద్దాం మరి ఉందా లేదా, బాబా చెప్పింది నిజమా కాదా. అంతకుముందు వచ్చాను, చూశాను, మీకు చూపించాను, మీరు చూశారు. ఓకే గాయస్, చూసిన వాళ్ళందరూ ఫేక్ అనుకోమాకండి, రియల్ చూడండి. ముందు మొత్తం వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత అప్పుడు మీరు కామెంట్ పెట్టండి, అంతే గాయస్. కామ్ ఓకే గాయస్, అటు వెళ్దాం, లోపలికి వెళ్దాం, ఎట్లా ఉండిద్దో ఏందో చూద్దాం.
చాలా అయింది రాక. ఓకే గాయస్, వస్తే ఒక్కనే వస్తాను, లేదంటే నా తోడు ఎవరు నేను తెచ్చుకుంటాను. పగులు కూడా ఎవరు లేరు. ఉంది రెండు సంవత్సరాలు సంవత్సరం అవుతుంది నేను ఇక్కడికి రాబట్టి. అదే తమ్ముళ్ళు పెట్టా కదా, రోదన పడుతున్న ఆత్మ, అది ఎక్కడ తీసింది. I ghost Ravi, నేను మళ్ళీ వచ్చా, ఇక్కడ ఉన్నారంట, వస్తాను నైట్ వస్తా. ఓకే గాయస్, చూశారు కదా రోదన పడుతున్న ఆత్మ వీడియో తమ్ముళ్ళు పెట్టా కదా, అది వైరల్ అయింది. వైరల్ అంటే మరీ వైరల్ కాలేదు, ఏదో నా దృష్టిలో వైరల్ అయినట్టు. సరే గాయస్, ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నైట్ చేస్తా ఖచ్చితంగా. ఓకే గాయస్, నైట్ కలుద్దాం.